Royal Challengers Bengaluru I P L qualifier వన్లో పంజాబ్ కింగ్స్పై ఘన విజయం సాధించి ఫైనల్స్కు చేరుకుంది. పంజాబ్ నిర్దేశించిన నూట రెండు పరుగుల లక్ష్యాన్ని ఆర్సీబీ కేవలం తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలోనే చేజ్ చేసి ఎనిమిది వికెట్ల తేడాతో అద్భుత విజయం నమోదు చేసింది. ఓపెనర్ సాల్ట్ హాఫ్ సెంచరీతో చెలరేగడంతో ఆర్సీబీ సునాయాసంగా లక్ష్యాన్ని ఛేదించింది. ఈ విజయంలో ఆర్సీబీ నాలుగోసారి ఐపీఎల్ ఫైనల్స్ కు అర్హత సాధించింది. గతంలో రెండు వేల తొమ్మిదిలో డెక్కన్ చార్జర్స్, రెండు వేల పదకొండులో చెన్నై సూపర్ కింగ్స్, రెండు వేల పదహారులో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఫైనల్స్ లో ఓడిన ఆర్సీబీ ఇప్పటి వరకు టైటిల్ గెలవలేదు. ఈ సీజన్లో ఆర్సీబీ ట్రోఫీ కైవసం చేసుకుంటుందా అనేది జూన్ మూడు వరకు వేచి చూడాల్సిందే. ఆర్సీబీ ఫ్యాన్స్ తమ జట్టు ఈసారి కప్పు సాధిస్తుందని ఆశిస్తున్నారు. మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ ను ఆర్సీబీ బౌలర్లు కట్టడి చేశారు. సుయాష్ శర్మ, జోష్ హేజిల్వుడ్, యష్ దయాల్ రాణించడంతో పంజాబ్ పద్నాలుగు పాయింట్ నాలుగు ఓవర్లలో కేవలం నూట ఒక పరుగులకే ఆలౌట్ అయింది. పంజాబ్ బ్యాటర్లలో మార్కస్ స్టోయినిస్, ప్రభ్ సిమ్రన్ సింగ్, అజ్మతుల్లా ఒమర్జాయ్ మాత్రమే రెండంకెల స్కోర్ సాధించారు. నేహాల్ వధేరా, ప్రియాంశ్ ఆర్య, జోష్ ఇంగ్లిస్, శ్రేయస్ అయ్యర్, శశాంక్ సింగ్, హర్ప్రీత్ బ్రార్, ముషీర్ ఖాన్ వంటి కీలక బ్యాటర్లు విఫలమయ్యారు. యాభై పరుగుల వద్దే పంజాబ్ ఐదు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. చేజింగ్ లో ఆర్సీబీ ఓపెనర్ సాల్ట్ హాఫ్ సెంచరీతో జట్టును గెలిపించారు. పది ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించిన ఆర్సీబీ ఫైనల్స్ కు దూసుకెళ్లింది. ఈ సీజన్లో ఆర్సీబీ బ్యాటింగ్, బౌలింగ్ లో సమతూకం కనబరుస్తూ అద్భుత ప్రదర్శన చేస్తోంది. బౌలర్లు కీలక సమయంలో వికెట్లు తీస్తుండగా బ్యాటర్లు లక్ష్యాలను సునాయాసంగా ఛేదిస్తున్నారు. ఈ జోరు కొనసాగితే ఆర్సీబీ ఈసారి టైటిల్ను సొంతం చేసుకోవచ్చని అభిమానులు ఆశిస్తున్నారు. ఫైనల్ మ్యాచ్ జూన్ మూడున జరగనుంది.